Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ధీరజ్ని క్షమించడంతో ఇక ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తన మనసులో నాన్న నన్ను ఈరోజు క్షమించాడు, అన్నయ్య పెళ్ళికి రావడానికి ఒప్పుకున్నాడు, నాకు ఇంతకంటే సంతోషం ఏమీ లేదు. అన్నయ్య పెళ్లిలో ఎలాంటి గొడవ రాకుండా చూసుకోవాలి, లేకపోతే నాన్న మాత్రం ప్రాణాలతో ఉండనని ముందే చెప్పాడు అని చెప్పి ఇక ధీరజ్ సంతోషపడుతూ రూమ్లోకి వస్తాడు. వచ్చేసరికి ప్రేమ ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్ ఈ విషయం నేను ప్రేమతో చెప్పాలి అని చెప్పి ఇక ధీరజ్, చూడు ప్రేమ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు ప్రేమ మాత్రం ఏంటో అది చెప్పు అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి ప్రేమ, ఏది చెప్పాలనుకున్నా వేటకారంగా మాట్లాడతావు అనగానే అప్పుడు ప్రేమ ధీరజ్ మొహంలో సంతోషం చూసి, ఏంటి ధీరజ్ ఇంత సంతోషంగా ఉన్నాడు, నేను ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఇక ప్రేమ, ఏంటి ధీరజ్ అది చెప్పు అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నాన్న నన్ను ఈరోజు క్షమించాడు, అన్నయ్య పెళ్ళికి రావడానికి ఒప్పుకున్నాడు, నీ మెడలో తాళి కట్టానన్న ఒకే ఒక్క కారణం చేత నాన్న నన్ను ఇన్ని రోజులు అసహించుకున్నాడు, అవమానించాడు. కానీ ఇప్పుడు మాత్రం తన మనసు మార్చుకొని అన్నయ్య పెళ్ళికి రావడానికి ఇష్టపడుతున్నాడు. చూడు ప్రేమ, ఎలాంటి గొడవలు జరిగినా నాన్న మాత్రం నన్ను ఇక జన్మలో క్షమించడు, తను ప్రాణాలతో ఉండనని నాన్న చెప్పాడు. చూడు ప్రేమ, ఈ విషయంలో నాకు కాస్త సహాయం చేస్తావా అనగానే అప్పుడు ప్రేమ, ఏంటి నా సహాయం కావాలా, ఏంటది అనగానే అప్పుడు ధీరజ్, చూడు మా అమ్మ నాన్న మా అన్నయ్య అని మాత్రం నువ్వు మీ పుట్టింటికి వెళ్ళొద్దు, వాళ్ళ ఇంటి నుండి ఎలాంటి గొడవలు తీసుకురావద్దు, నువ్వు అక్కడికి వెళ్ళకూడదు, నువ్వు అక్కడికి వెళ్తే ఏదో విధంగా మీ భద్రావతి అత్తయ్య మా ఫ్యామిలీతో గొడవ పెట్టుకోవడానికే రెడీ అవుతుంది. చూడు అన్నయ్య పెళ్ళి అయ్యేంత వరకు నువ్వు అక్కడికి వెళ్ళనని నాకు మాట ఇవ్వు అని ధీరజ్ అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే తన మనసులో, అవును నేను అక్కడికి వెళ్తే ఏదో విధంగా గొడవ వస్తుంది, ఆ గొడవ వల్ల మామయ్య బాధపడతాడు, బావ పెళ్ళి ఆగిపోయే పరిస్థితి వస్తుంది, ఇక అలాంటప్పుడు ధీరజ్ని మావయ్య క్షమించడు, అందుకే నేను ఆ ఇంటికి వెళ్ళను పెళ్ళయ్యేంత వరకు అని చెప్పి ఇక ప్రేమ వెంటనే ధీరజ్తో, చూడు ధీరజ్, నువ్వు ఒప్పుకునేంత వరకు నేను ఆ ఇంటికి వెళ్ళను, చందు బావ పెళ్లి జరిగేంత వరకు నీకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఉదయం అవుతుంది. ఇక ధీరజ్, ప్రేమ నిన్ను కాలేజీ దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తాను పదా అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీకి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన వేదవతి వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే చిన్నోడా ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు ప్రేమ, ఇంకెక్కడికత్తయ్యా కాలేజీకి వెళ్తున్నాం అని అంటుంది. అప్పుడు వేదవతి మాత్రం, చూడరా చిన్నోడా, ఇక నుండి నువ్వు ఆ వాటర్ క్యాన్ల పని చెయ్యకూడదు, మీ నాన్న నిన్ను క్షమించాడు కదా, పెళ్ళికి రావడానికి ఒప్పుకున్నాడు, అలాంటప్పుడు ఇంకా నీకు ఆ పని చేయవలసిన అవసరం ఏముంది అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, చూడమ్మా నన్ను నాన్న పెళ్ళికి రమ్మని ఒప్పుకున్నాడు, అంతేకాని మాకు తిండి పెడతానని చెప్పలేదు కదా, మా బ్రతుకేదో మేం బ్రతుకుతాం, మమ్మల్ని వదిలేయ్ అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఏంట్రా మేమందరం ఉండి కూడా నువ్వు ఒంటరివాడివయ్యావు, నా వల్ల మీ తండ్రి కొడుకులు ఇద్దరు శాశ్వతంగా దూరమయ్యేటట్టున్నారు అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటే ఇక ఇంతలో నర్మద అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య ధీరజ్ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారా? చూడండి ఈరోజు మావయ్య ధీరజ్ని బావ పెళ్ళికి రావడానికి ఒప్పుకున్నాడు. ఇక కొద్ది రోజుల తర్వాత ధీరజ్ని అర్థం చేసుకొని అసలు విషయం తెలుసుకొని ధీరజ్ని క్షమిస్తాడు, మీరేమీ బాధపడకండి అని చెప్పి నర్మద అనగానే అప్పుడు వేదవతి, నర్మద ఆ రోజు వస్తుందంటావా అనగానే అప్పుడు నర్మద మాత్రం, చూడత్తయ్య ఎవరికైనా ఒక రోజు వస్తుంది, అది ధీరజ్ కూడా వస్తుంది, మీరేమి బాధపడకండి పదండి అని చెప్పి ఇక నర్మద వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ మాత్రం కాలేజీ అయిపోయిన తర్వాత ధీరజ్ వాటర్ క్యాన్లు వేయడానికి అక్కడికి వెళ్తాడు. ఇక ధీరజ్ చాలా సంతోషంగా క్యాన్లన్నీ ఆటోలో పెడుతూ ఉంటాడు. అది చూసిన ఓనర్ మాత్రం, ఏంటి ధీరజ్ ఇవాళ చాలా సంతోషంగా ఉన్నావేంటి అనగానే అప్పుడు ధీరజ్, అవునన్నా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అప్పుడు అతను మాత్రం, ఏంటి ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, అన్న అది తర్వాత చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ ఆటో తీసుకొని అలా వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే సేనాపతి అటుగా వెళ్తూ ధీరజ్ ఆటో తోలడం చూస్తాడు. ఇక వెంటనే బండి స్టాప్ చేసి, వీడేంటి ఆటో తోలడమేంటి, అసలు వీడు ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి ఇక సేనాపతికి డౌట్ వచ్చి వెంటనే సేనాపతి ఆ ఆటో వెనకాలే ఆ ధీరజ్ని ఫాలో చేస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ ఒక చోట ఆటో ఆపి ఆ నీళ్ళ క్యాన్లన్నీ ఆ షాప్లో పెడుతూ ఉంటాడు. అది చూసిన సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇదేంటి వీడు వాటర్ క్యాన్లు ఇవ్వడమేంటి, అసలు వీడు ఏం చేస్తున్నాడో వీడికైనా అర్థమవుతుందా అని చెప్పి వెంటనే సేనాపతి ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా, నువ్వు వాటర్ క్యాన్లు వేయడమేంట్రా అనగానే అప్పుడు ధీరజ్, ఇదంతా నీ వల్లే, నీ కూతురు మెడలో తాళి కట్టడం వల్లే నా పక్క నాకు ఈ పరిస్థితి వచ్చింది అని ధీరజ్ అనగానే అప్పుడు సేనాపతి, ఏం మాట్లాడుతున్నావురా, నా కూతురు జీవితాన్ని నాశనం చేసిందే కాకుండా నా కూతురు వల్లే ఈ పని చేయవలసి వచ్చిందంటావా? అసలు నా కూతురు జీవితాన్ని నాశనం చేసిందే నువ్వు కదరా. నీలాంటి వాణ్ణి నా కూతురు ఎలా ప్రేమించిందో అర్థం కావడం లేదు. నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక సేనాపతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ మాత్రం అసలు ప్రేమ గురించి నిజం తెలిస్తే నువ్వే గుండె పగిలి చస్తావు అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం కాలేజీ నుండి బయటికి వచ్చి ధీరజ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ ఎంతకీ రాకపోవడంతో ప్రేమ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే సేనాపతి అటుగా వెళ్తూ ప్రేమను చూస్తాడు. ఇక వెంటనే సేనాపతి ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ధీరజ్ కోసం ఎదురు చూస్తున్నావా అని సేనాపతి అనగానే అప్పుడు ప్రేమ అవునానా అని అంటుంది. ఇక సేనాపతి చాలా కోపంగా, చూడమ్మా మీ ఆయన పెద్ద జాబ్ చేస్తున్నాడు కదా, ఆ జాబ్కి సెలవు ఇచ్చారో లేదో, ఇప్పుడు అంత తొందరగా నీ దగ్గరికి రాడనుకుంటా అని సేనాపతి అనగానే ఇక ఆ మాటలు విన్న ప్రేమకి ఏమీ అర్థం కాదు. ఏంటి నానా ఏం మాట్లాడుతున్నారు అనగానే అప్పుడు సేనాపతి, ఇంకేం మాట్లాడాలి, ఆ ధీరజ్ గాడు వాటర్ క్యాన్లేసే పని చేస్తున్నాడా, వాడికేంటే అంత అవసరము, అయినా వాడు నీకెలా నచ్చాడు, నువ్వాన్ని నువ్వెలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడు నానా ఎలాంటి పరిస్థితుల్లో ఆయన నా మెడలో తాళి కట్టాడో మీకు చెప్పినా అర్థం కాదు. చూడు తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు. ఈ వయసులోనే తన కష్టం తను తినాలనుకుంటున్నాడు. నన్ను పోషించడానికే ఆయన అలాంటి పని వెతుక్కున్నాడు. ఆయన గురించి తక్కువ చేసి మాట్లాడితే నేను ఊరుకోను అని ప్రేమ అంటుంది. అప్పుడు సేనాపతి, చూడు ప్రేమ, మన ఇంట్లో నువ్వు ఎలా ఉండేదానివి, కాలు కింద పెట్టకుండా బ్రతికిన దానివి, అలాంటిది వాడు వాటర్ క్యాన్లు మోస్తూ నిన్ను పోషిస్తున్నాడా? ఛీ, నువ్వేం మాట్లాడుతున్నావు? వాడు ఒక తిరుగుబోతు, అలాంటి వాడి గురించి నువ్వు ఇంత మంచిగా చెప్పడం నాకు నచ్చలేదు అని చెప్పి ఇక సేనాపతి ధీరజ్ గురించి చాలా అవమానంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే సేనాపతి చెంప పగలగొడుతుంది. చూడు నానా, ఆయన గురించి ఇంకొక మాట మాట్లాడావంటే నిన్ను ఇక్కడే చంపేస్తాను. అసలు ధీరజ్ గురించి నీకు ఏం తెలుసని అలా మాట్లాడుతున్నావు అని ప్రేమ అనగానే అప్పుడు సేనాపతి, ఏంటి కన్న తండ్రినే కొడతావా, ఎంత ధైర్యం నీకు అనగానే అప్పుడు ప్రేమ, కన్న తండ్రా, అసలు ధీరజ్ చేసిన గొప్ప పని గురించి నీకు తెలిస్తే గుండె పగిలి చస్తావు అని ప్రేమ అనగానే ఇక సేనాపతి, ఏంటి వాడు చేసిన మంచి పని ఏంటో చెప్పు అనగానే అప్పుడు ప్రేమ, చూడు నానా, నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. మీరు ఇంట్లో సంబంధాలు చూస్తూ ఉంటే నాకు ఆ పెళ్లి ఇష్టం లేక కళ్యాణ్కి ఫోన్ చేసి మన ఇద్దరం వెళ్ళిపోదామని చెప్పాను. దాంతో కళ్యాణ్ ఆ రాత్రి మన ఇంటికి వచ్చి మన నగలు డబ్బు తీసుకొని నన్ను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ వాడు మాత్రం నన్ను ప్రేమించలేదు. నా దగ్గరున్న నగలు డబ్బులకే ఆశపడ్డాడు. నన్ను హోటల్కి తీసుకువెళ్ళాడు. నన్ను ఆ హోటల్లో కట్టిపడేసి నా డబ్బు నగలు తీసుకొని నన్ను వేరే వాళ్ళకి అమ్మేసి పారిపోతూ ఉండగా ఇక అది చూసిన దీరజ్ వాణ్ణి కొట్టాడు. ఇక ఇంతలోనే పోలీసులు రైడ్కి రావడంతో ఎక్కడ బ్రోతల్ కేసు కింద నేను దొరికిపోతానని ఇక అత్తయ్య ఏమీ ఆలోచించకుండా దీరజ్ చేత నా మెడలో తాళి కట్టించింది. కానీ దీరజ్ మాత్రం ఆ రోజు నా మెడలో తాళి కట్టకపోయింటే నేను ఈరోజు పోలీస్ స్టేషన్లో బ్రోతల్ కేసు కింద ఉండేదాన్ని. అటువంటి దీరజ్ గురించి నువ్వు తప్పుగా మాట్లాడడం నాకు నచ్చలేదు నానా అని చెప్పి ఇక ప్రేమ అనగానే ఆ మాటలు విన్న సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు ప్రేమ, అవును నానా, ఈ విషయం మామయ్యకి ఎక్కడ తెలిస్తే బాధపడతాడోని ఈ విషయం ఇంట్లో చెప్పలేకపోతున్నాం. కానీ అది అర్థం చేసుకోకుండా ప్రతి క్షణం మా కుటుంబాన్ని మీరు బాధ పెట్టాలని చూస్తున్నారు. అత్తయ్య మాత్రం ప్రతి క్షణం వేదవతి అత్తయ్యని ఏదో విధంగా సూటిపోటి మాటలు అంటూ ఆ కుటుంబం మొత్తాన్ని బాధ పెడుతున్నారు. ఇకనైనా అర్థం చేసుకోండి నాన్న, ప్లీజ్. ఇక నుండి మా కుటుంబం జోలికి మా మామయ్యని అవమానిస్తే నేను ఊరుకోను అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న సేనాపతి చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ ప్రేమ చేసిన పనికి దీరజ్ వేదవతి మేము అన్న మాటలకి బాధపడుతున్నారు. ఈ విషయం తెలియకుండా మేము రామరాజుని ప్రతి క్షణం అనుమానిస్తున్నాం, అవమానిస్తున్నాం, ఎంతో బాధ పెడుతున్నాం. ఎలాగైనా రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి అని చెప్పి ఇక సేనాపతి ఇంటికి వెళ్తాడు. హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక అది చూసిన భద్రావతి విశ్వ వెంటనే అక్కడికి వచ్చి, ఏంట్రా సేన, ఏం జరిగింది, అంతలా బాధపడుతున్నావు, మళ్ళీ ఆ ధీరజ్ గాడు ఏమైనా చేశాడా అనగానే అప్పుడు సేనాపతి, లేదక్క, వాళ్ళ విషయంలో మనమే తప్పు చేశాం అని సేనాపతి అంటే అప్పుడు భద్రావతి, ఏంట్రా సేన పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఏం జరిగిందిరా అనగానే అప్పుడు సేనాపతి, చూడక్క, అసలు ప్రేమ చేసిన పనికి మనం రామరాజు కుటుంబాన్ని బాధ పెడుతున్నాం అని సేనాపతి అంటుంటే అప్పుడు భద్రావతి, అసలు ఏం జరిగిందిరా చెప్పమంటే పిచ్చిగా మాట్లాడుతున్నావు అనగానే సేనాపతి, చూడక్క, ప్రేమ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమ ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంట్లో చూసిన సంబంధాలు ఇష్టం లేక అతనితో డబ్బు నగలు తీసుకొని పారిపోయింది. వాడి మాత్రం ప్రేమని ప్రేమించలేదు, డబ్బు నగలనే ప్రేమించాడు. ఆ డబ్బు నగలు తీసుకొని ప్రేమని వేరే వాళ్ళకి అమ్మేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటే అది చూసిన ధీరజ్ వాడిని కొట్టాడు. కానీ వాడు మాత్రం నగలు తీసుకొని పారిపోయాడు. ఇంతలోనే పోలీసులు హోటల్కి రైడుకు రావడంతో ఇక ప్రేమ ఎక్కడ వాళ్ళకి దొరికిపోతుందోనని వేదవతే ధీరజ్ చేత బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టించింది. లేకపోయుంటే ప్రేమ ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉండేది అని సేనాపతి చెప్పగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా సేనాను చెప్పేది అనగానే అప్పుడు సేనాపతి, అవునక్క ఇదంతా నిజం. అసలు నగల కోసం మనం రామరాజు మీద కేసు పెట్టాం, కానీ ఆ నగలు కళ్యాణ్ గారు తీసుకొని పారిపోయాడు. అందుకే ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా వారిని వెతుక్కుంటూ వెళ్ళి ఆ నగలు తీసుకొచ్చి మనకు అప్పజెప్పారు. కానీ మనం మాత్రం బావగారి కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాం, ఒక అనాథ విధవని అతన్ని తిట్టాం. పదక్క వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్దాం అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, ఒరే సేన ఇదంతా నాటకమో ఏమోరా అనగానే అప్పుడు సేనాపతి, లేదక్క రామరాజు వేదవతి చెప్తే నమ్మేవాణ్ణి, కానీ నా కడుపులో పుట్టిన కూతురే తను ప్రేమించిన అబ్బాయి పేరు చెప్పిందంటే ఇది నాటకం ఎలా అవుతుంది? చూడు వాళ్ళని మనం అపార్థం చేసుకున్నాం, పదక్క వెంటనే వేదవతికి రామరాజుకి క్షమాపణ చెప్దాం అని చెప్పి ఇక సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా రామరాజు ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ప్రేమ ఎదురుగా వస్తుంది. వాళ్ళని చూసిన ప్రేమ, ఏంటి నాన్న ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు సేనాపతి, ఇంకెక్కడికమ్మా మీ ఇంటికే, బావగారికి అసలు నిజం చెప్పి తన కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుదాం అని సేనాపతి చెప్పగానే అప్పుడు ప్రేమ, వద్దు నాన్న, ఇప్పుడు మావయ్య దృష్టిలో అత్తయ్య ఒక మోసగత్తెలా నిలబడుతుంది, అందుకే మీరు ఈ విషయం మావయ్యతో చెప్పొద్దు, మీ మనసులో పెట్టుకోండి. ధీరజ్ని అవమానిస్తూ ఉంటే అది చూడలేక ఈ నిజాన్ని మీతో చెప్పాను, అంతేకాని ఈ విషయం మావయ్యకి తెలియకూడదు, ప్లీజ్ నాన్న మీరు వెళ్ళిపోండి అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ మమ్మల్ని క్షమించమ్మా, మీకు నిజం తెలియక మీ కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాం, ఇక నుండి ఈ రెండు కుటుంబాల మధ్య ఎలాంటి గొడవలు జరగవు అని చెప్పి భద్రావతి సేనాపతి ఇద్దరు కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఈ విధంగా ధీరజ్ని అవమానించిన సేనాపతి, సేనాపతి చెంప పగలగొట్టిన ప్రేమ, రామరాజుకి క్షమాపణ చెప్పిన సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.